హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ రోజు వీడియో ఏంటి అంటే, సో మనం క్లాసెస్ రన్ చేస్తున్నాం కదా. సో ఇవాళ వచ్చేసి థర్డ్ క్లాస్ అనమాట. ఇవాళ క్లాస్లో ఏంటి అంటే thread bangles కి యూజ్ చేసే bangles ఎలా మెజర్ చేసుకోవాలి, దాని ఇన్నర్ డయామీటర్స్ ఎలా తీసుకోవాలి, అసలు ఫ్యాన్సీ bangles కి ఇన్నర్ డయామీటర్ ఎలా ఉంటుంది అండ్ మనం యూజ్ చేసే ఈ thread bangles కి ఇన్నర్ డయామీటర్ ఎలా ఉంటుంది, ఇదంతా కూడా ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తాను. సో కాబట్టి వీడియోని ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా టోటల్ వీడియో మొత్తం చూడండి. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ టాపిక్ కూడా. సో వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, నేను థ్రెడ్డింగ్ నేర్పించాను కదండి. సో అందరూ కూడా చాలా బాగా నేర్చుకుంటున్నారు. అండ్ వీడియోస్ పెట్టడం కానీ, నాకు థ్రెడ్డింగ్ ఇలా చేసాం అలా చేసామని ఫొటోస్ పెట్టడం కానీ చేస్తున్నారనమాట. సో అందరూ కూడా బాగానే చేస్తున్నారండి. ఇంకా పర్ఫెక్షన్గా చేయడం నేర్చుకోవాలన్నమాట. అండ్ ఇంకోటి ఏంటి అంటే, అసలు thread bangles చుట్టిన తర్వాత ఎలా ఉంటాయి అనేది నేను ఒక షార్ట్ పెడతాను ఈవినింగ్ లోపు, ఒకసారి అది కూడా వాచ్ చేయండి. సో ఏంటి అంటే చుట్టిన తర్వాత ఎలా ఉండాలి bangles అనేది మీకు కూడా ఒక క్లారిటీ ఉంటుంది కదా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, అక్క లైట్ కలర్స్ థ్రెడ్స్ కూడా చూపించండి ఒకసారి, వ్రాప్ చేసి మాకు ఒక ఐడియా ఉంటుంది. అండ్ థ్రెడ్ పైన నుంచి చూపించండి అని అడుగుతున్నాను. దీని నెక్స్ట్ వీడియో అయితే అదే చేస్తానండి కన్ఫర్మ్గా. సో ఇవాళ అయితే bangles అసలు ఎలా తీసుకోవాలి, ఫ్యాన్సీ bangles కి ఈ bangles కి డిఫరెన్స్ ఏంటి అనేది చూపిస్తాను. చూసేయండి. ఫస్ట్ వచ్చేసి ఇది చూపిస్తాను రండి. ఫస్ట్ వచ్చేసి ఇలా class 3 అనే హెడ్డింగ్ పెట్టుకొని 22, 24, 26, 28, 210. నార్మల్ మనకి ఈ మట్టి గాజులు కానీ ఫ్యాన్సీ bangles కానీ మనకి బయట అమ్మే ఏ bangles అయినా కానీ సైజెస్ అయితే ఇవ్వండి. సో చూసారు కదా, ఇట్లా ఉంటాయి అన్నమాట. ఇన్నర్ డయామీటర్ 5.4 సెంటీమీటర్స్ ఉంటాయి. 2.4 వచ్చేసి 5.7 సెంటీమీటర్స్ ఉంటుంది. 2.6 వచ్చేసి 6 సెంటీమీటర్స్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి 2.8 వచ్చేసి 6.3 సెంటీమీటర్స్, 2.10 వచ్చేసి 6.6 సెంటీమీటర్స్. సో ఇవన్నీ కూడా ఫ్యాన్సీ బ్యాంగిల్ సైజెస్ అనమాట. సో ఇది కూడా పాయింట్ అనేది మీరు బుక్లో నోట్ చేసుకోండి, చూసి స్క్రీన్ షాట్ తీసి బుక్లో అయితే నోట్ చేసుకోండి. నెక్స్ట్ మనం యూజ్ చేసే ఈ thread bangles కి సైజెస్ ఎలా ఉంటాయి అనేది చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి నేను చూసారు కదా, 2 2 సైజు ఓపెన్ చేస్తున్నాను చూడండి. సో ఫస్ట్ అయితే ఇలాగ 2 2 బ్యాంగిల్ని తీసుకోవాలి. సో దీన్ని ఇక్కడ మనం డ్రా చేసుకుందాం. ఒక వైట్ పేపర్ మీద డ్రా చేసుకోండి మీరు కూడా. సో ఏంటి అంటే ఇవి ఇలా తీసుకోవడం వల్ల, చూసుకోవడం వల్ల మీకు కూడా సైజెస్ మీద ఒక పర్టికులర్ ఐడియా ఉంటుంది అనమాట. సో ఏమైనా కస్టమర్ సైజులో కన్ఫ్యూజ్ అయినా మీరు చెప్పడానికి కూడా ఉంటుంది. సో ఇట్లా ఇన్నర్ లోపల సైడ్ మనం ఇలాగ డ్రా చేసుకోవాలి బ్యాంగిల్ది. నెక్స్ట్ వచ్చేసి కరెక్ట్గా మిడిల్ పాయింట్ చూసుకోండి. కరెక్ట్గా బ్యాంగిల్కి మిడిల్ పాయింట్ చూసుకోండి. సో క్రాస్ అయితే పెట్టకూడదండి. ఇప్పుడు 0 పాయింట్ ఉంది కదా, 0 పాయింట్ నుంచి ఇలాగే స్టార్ట్ చేయండి. అంతేగాని ఇలా క్రాస్ అయినా కానీ మీకు సైజ్ మారిపోతుంది. చూసారా, ఇలా క్రాస్ అయ్యే కొద్ది, లేకపోతే మధ్యలో కాకుండా ఇలా పైకి పెట్టడం కానీ లేకపోతే కిందకి పెట్టడం కానీ దానివల్ల కూడా సైజ్ అనేది మారిపోయిద్దండి. సో చూసారు కదండి, కరెక్ట్గా మిడిల్లో ఇలా పాయింట్ పెట్టుకోండి. సో పైకి కిందకి అవ్వనివ్వద్దు స్కేల్ని. సో కరెక్ట్గా 0 పాయింట్ దగ్గర నుంచి స్టార్ట్ చేయండి. సో చూసారు కదా, ఇక్కడ మనకి 5.6 దగ్గర ఆగిందనమాట కరెక్ట్గా.
సో ఇట్లా ఒక లైన్ గీసుకొని మీకు ఎన్ని పాయింట్స్ దగ్గర ఆగింది అనేది చూసుకోండి. 5.6 సెంటీమీటర్స్. దీని సైజ్ వచ్చేసి 2 2 సైజ్ అనమాట. ఇట్లా మెన్షన్ చేసుకోండి. సో చూడండి, ఇక్కడ మనకి 0 పాయింట్ నుంచి కరెక్ట్గా 5.6 దగ్గర 2 2 సైజ్ అనేది ఆగిందనమాట. సో దీని సెంటీమీటర్స్ వచ్చేసి 5.6 సెంటీమీటర్స్ అండి. దీని సైజ్ వచ్చేసి 2 2 సైజ్ అనమాట. సో చూసారు కదా, ఇక్కడ 5.6 వచ్చింది. సో ఇందాక మన ఫ్యాన్సీ బ్యాంగిల్లో సైజ్ ఎంత వచ్చిందో చూద్దాము. చూసారు కదా, 2 2 సైజ్లో 5.4 వచ్చింది అనమాట ఫ్యాన్సీ bangles లో. సో ఇక్కడ మనకి thread bangles అని హెడ్డింగ్ పెట్టుకోండి. thread bangles అని హెడ్డింగ్ పెట్టుకొని thread bangles or craft bangles అని పెట్టుకోండి. ఇప్పుడు 2 2 సైజు మనకు వచ్చిన సెంటీమీటర్స్ ఎన్ని చూడండి ఒకసారి. 5.6 వచ్చింది కదండి దీంట్లో. సో 5.6 అని మెన్షన్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి 2 4 సైజ్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి 2 4 బాక్స్ అండి. చూడండి, ఇది 2 4 బాక్స్ అనమాట. దీన్ని కూడా చూపిస్తాను నేను మీకు ఇన్నర్ డయామీటరు. ఇలా బ్యాంగిల్ తీసుకోండి, సేమ్ దీనిలాగే పక్కన పెట్టేసుకొని ఇలాగా లోపల సర్కిల్ అయితే డ్రా చేసుకోండి 2 4 సైజ్కి. మీరు ఇలా డ్రా చేసుకునేటప్పుడు కూడా జాగ్రత్త అండి, పెన్నుని బాగా క్రాస్ చేయడం వల్ల మీకు లోపల డయామీటర్ మారే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి దీన్ని కూడా కరెక్ట్గా సెంటర్ చూసుకోండి బ్యాంగిల్కి. సో కరెక్ట్గా సెంటర్ పాయింట్ చూసుకోండి. సెంటర్ పాయింట్ చూసుకొని మళ్ళీ 0 నుంచి స్టార్ట్ చేయండి. 0 నుంచి స్టార్ట్ చేస్తే చూడండి ఇక్కడ ఒకసారి మనకి 5.9 దగ్గర ఆగిందనమాట. అంటే 6 కన్నా ఒక పాయింట్ ముందు 5.9 సెంటీమీటర్స్. ఇది వచ్చేసి 2 4 సైజు. సో ఇది కూడా మనకి రాసుకోండి బుక్లో. 2 4 సైజ్ వచ్చేసి 5.9 సెంటీమీటర్స్ వచ్చింది. నెక్స్ట్ అండి, నెక్స్ట్ వచ్చేసరికి 2 6 సైజ్ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి 2 6 సైజు. సో నేను ప్రతిదీ కూడా ఇలాగ మీకు ఎందుకు టైం తీసుకొని మరీ చెప్తున్నాను అంటే నేర్చుకునేటప్పుడు బాగా నేర్చుకోవాలండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మీకు ప్రతిదీ కూడా ఐడియా ఉండాలన్నమాట. సో ఏది ఏంటి మెజర్మెంట్స్ ఏంటి అనేది ప్రతిదీ ఐడియా ఉంటే కస్టమర్ అడిగిన వెంటనే మీరు చెప్పడానికి బాగుండిద్ది. సో ఇప్పుడు వచ్చేసి ఇది 2 6 సైజ్ అండి. సో 2 6 సైజుని కూడా ఇట్లా మెజర్ చేసుకోండి.
సో చూసారు కదా, దీనికి కూడా మిడిల్ పాయింట్ చూసుకోండి. సో మిడిల్ పాయింట్ చూసుకొని ఇది కూడా ఒకసారి డయామీటర్, ఇన్నర్ డయామీటర్ చెక్ చేసుకోండి. కరెక్ట్గా చూడండి, 6.2 వరకు వచ్చింది. 6 దాటి 2 లైన్స్ దగ్గర ఆగిందండి. చూడండి, 6.2 సెంటీమీటర్స్. దీని సైజ్ వచ్చేసి 26 సైజ్ అనమాట. దీన్ని ఇక్కడ మళ్ళీ నోట్ చేసుకోండి, 26 సైజ్ అని పెట్టుకోండి. 6.2 సెంటీమీటర్స్ వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి 28 సైజ్ అండి. సో చూసారు కదా, ఇది 28 సైజు. సో 28 సైజుని కూడా తీసుకుంటున్నాను నేను. సో దీన్ని కూడా సేమ్ అండి, ఇలాగ ఇన్నర్ అయితే డ్రా చేసుకోండి. ఇన్నర్ సైడ్ సర్కిల్ లాగా డ్రా చేసుకొని ఇలాగ దీన్ని సెంటర్ పాయింట్ చూడండి. సో ఇది చూడండి, ఇది వచ్చేసరికి మీకు 6.3 వచ్చిందండి ఇది. సో ఇదేంటి అంటే నేను సరిగ్గా గీయలేదనమాట. యాక్చువల్లీ ఇది 6.5 రావాలి. ఇలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒకసారి బ్యాంగిల్ మీద కూడా ఇలా మెజర్ చేయండి. నేను వేరే చూపిస్తాను, ఇది చూడండి. సో ఒకసారి ఇలాగ బ్యాంగిల్ మీద కూడా ఇలా పెట్టి మెజర్ చేసుకోండి. కరెక్ట్గా సెంటర్లో బ్యాంగిల్ పెట్టేసి, స్కేల్ పెట్టేసి బ్యాంగిల్ సెంటర్లో చూసుకోండి. కరెక్ట్గా చూసారు కదా, 6.5 దగ్గర ఆగిందనమాట. సో దీని డయామీటర్ అయితే ఇన్నర్ డయామీటర్ వచ్చేసి 6.5 అండి. దీని సైజ్ వచ్చేసి 28 సైజ్ అనమాట. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా 210 సైజ్ అయితే చూపిస్తాను. సో చూడండి బ్యాంగిల్ బాక్స్ మీద 210 సైజు. సో ఇప్పుడు ఇది వచ్చేసి 210 సైజ్ అనమాట. సో 210 సైజుకి కూడా ఇలాగా ఇన్నర్లో సర్కిల్ గీసుకోండి, సర్కిల్ లాగా. సో మిడిల్ పాయింట్ పెట్టేసేసి స్కేల్ తోటి ఇట్లా మెజర్ చేసుకోండి. సో చూసారు కదా, కరెక్ట్గా 6.8 వచ్చిందండి. ఇదిగోండి, 6 తర్వాత కరెక్ట్గా 7 కన్నా 2 పాయింట్స్ ముందు ఆగిందనమాట. సో 6.8 సెంటీమీటర్స్. ఇది వచ్చేసి 210 సైజ్ అండి.
సో 28లో రాసుకోండి. ఇందాక 28 వచ్చేసి 6.5 సెంటీమీటర్స్ వచ్చింది. 210 సైజ్ వచ్చేసరికి మీకు 6.8 సెంటీమీటర్స్ వచ్చింది కదండి. సో ఇలా నోట్ చేసుకొని ఇదిగోండి, ఆల్రెడీ రాసాం కదా మనం thread bangles or craft bangles అని. సో వీటికైతే ఈ సైజెస్ వస్తాయి అన్నమాట. సో చూసారు కదండి, మనకి ఫ్యాన్సీ bangles కి ఈ thread bangles చేసే వాటికి సైజెస్ అయితే డిఫరెన్స్ ఉన్నాయన్నమాట. 2 పాయింట్స్ అనేది కన్ఫర్మ్ డిఫరెన్స్ ఉంటుంది. 2 పాయింట్సే కాదండి, ఒక్కొక్కటి ఏంటి అంటే కంపెనీని బట్టి కూడా ఒక్కొక్కసారి 1 పాయింట్ అనేది డిఫరెన్స్ అటు ఇటు రావచ్చండి. సో అది మనం ఏం చేయలేము. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే మనం ఎవరి దగ్గర అయితే ఆర్డర్ తీసుకుంటాము, ఇప్పుడు మన కస్టమర్స్ ఉంటారు, మనకి రీచ్ అయ్యి ఆర్డర్ ఇచ్చేటప్పుడు కొంతమంది ఏంటి అంటే వాళ్ళ యాక్చువల్ సైజ్ కన్నా నెక్స్ట్ సైజ్ చెప్పేస్తూ ఉంటారనమాట. ఇన్ కేసు 24 సైజ్ అనుకోండి, 24 థ్రెడ్ చుడితే టైట్ అయిపోతుంది కదా అన్నట్టు 26 చెప్తూ ఉంటారు. సో కస్టమర్కి మీరు ఆర్డర్ తీసుకునే ముందే చెప్పాలన్నమాట. ఎలా అంటే సో మేడం మీది ఏ సైజ్ యాక్చువల్ సైజ్ అయితే అదే చెప్పండి. సో మీరు కూడా ఇలాంటి బుక్ ఒకటి అండ్ ఇవన్నీ కూడా మెయింటైన్ చేయగలిగితే సో వాళ్ళకు కూడా కస్టమర్స్ కూడా ఈజీగా ఉండిద్ది అనమాట. సో ఎప్పుడైనా కానీ thread bangles మీరు యాక్చువల్ సైజ్ తీసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మనం థ్రెడ్ వ్రాప్ చేసిన ఆల్రెడీ 1 పాయింట్ are 2 points ఎక్కువే వస్తున్నాయి కాబట్టి దానిలో అసలు వేరే సైజ్ తీసుకోవాల్సిన అవసరమే లేదండి. సో మీకు అర్థమైంది కదండి, చాలా మంది కస్టమర్స్ చేసే మిస్టేక్ కూడా ఇదేనమాట. సో ఏంటంటే థ్రెడ్ చుడితే టైట్ అయిపోయింది అనేసి నెక్స్ట్ నెక్స్ట్ సైజ్ చెప్పేస్తూ ఉంటారు. దానివల్ల ఇంకా సైజ్ అనేది చాలా డిఫరెన్స్ వచ్చేస్తుందండి, చాలా అంటే చాలా డిఫరెన్స్ వస్తుంది. సో అందుకనేసి ఈ బుక్నైతే ఈ కొలతలతోటి ఖచ్చితంగా మీరు మెయింటైన్ చేయండి. బిజినెస్ చేసుకోవాలన్న ఆలోచన ఎవరు ఉన్న వాళ్ళైతే కన్ఫామ్గా ఈ బుక్లో వీటిని అయితే ఖచ్చితంగా మెయింటైన్ చేయండి. సో ఈ రోజు వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో చెప్పండి. నేను రేపు వీడియోలో చెప్పడం కానీ ఇన్ కేసు కుదిరితే కామెంట్కి రిప్లై కూడా ఇవ్వగలుగుతాను. ఇంకో ఈ రోజుకి వీడియో అయితే ఇంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.